ఫ్రెండ్స్ అందరికీ హాయ్. ఈరోజు మనం మొక్కజొన్న గారెలు చేసుకుందాము. కంకులు కూడా చాలా పెద్దగా ఉన్నాయి. మొక్కజొన్న గారెలు, మొక్కజొన్న బూరెలు. మా అత్తగారు కంకులు ఒలుస్తున్నారు. అత్తయ్య
ఉమ్.
ఊర్లో అయితే భలే చేసి పెడతాను కదా అత్తయ్య, అక్కడ కేసుపల్లి కట్టెల పొయ్యి మీద.
ఉమ్. మరి కట్టెల పొయ్యిలు ఏడున్నాయి ఇప్పుడు? అన్న కొనుక్కోని.
అలా ఇప్పుడు ఒలిచేస్తాం కంకులు. నేను స్నానం చేసి పూజ చేసుకునే కల్లా మా అత్తగారు ఒలిచేసారు. అత్తగారులు ఉంటే ఇలా ఉంటుందన్నమాట. చిన్న చిన్న పనులు మనల్ని చేయనీయరు. చిక్కు చిక్కుడు ఏంటయ్యి చిక్కుళ్ళు ఒలవటం, ఇంకేంటత్తయ్య
ఇంకేముంటుంది?
ఇది మెంత్ మెన్ కొత్తిమీరాకు మెంతాకు ఒలవటం, ఇట్లాంటి పనులన్నీ అత్తగారితో పని చేపిస్తాను అనుకోకండి.
కొత్తిమీరకు.
ఎందుకంటే మీ అత్తగారులు కూడా ఏ అత్తగారులు ఆగరు, వాళ్ళు ఇవి వాళ్ళే వాళ్ళే చేస్తూ ఉంటారు. అదంతే. ఇంకా ఇలాంటివి మనల్ని ముట్టుకొనివ్వరు. అంతేనా? మీ అత్తగారులు కూడా అంతేనా చెప్పండి. అలా అన్నమాట. ఇలా మిక్స్ సరిపోయేంత బెల్లం వేసుకోండి చూసుకొని. నేను మిక్సీ పట్టకముందే ఆయిల్ పెట్టుకుంటాను వేడైద్ది లోపల, అలా అనమాట. హలో, ఇప్పుడు మనం గారెలు వేసుకుందాం. మీకు గారెలు వేసేది కనిపించట్లేదు కదా, చూపిస్తా ఉన్నాను. ఇదిగోండి మా అత్తగారు నేను వేసే గారెలు రెడీ అయిపోతుంది. అదిగోండి బూరెల్లాగా పొంగుతున్నాయి గారెలు. అది అన్నమాట సంగతి.
అందరు రండి, ఖమ్మంలో ఉండోళ్ళు అందరూ.
ఖమ్మంలో ఉన్న వాళ్ళు అందరూ అంటారండి గారెలు తింటానికి. మా అత్తగారు పిలుస్తున్నారు. సండే కదా, కొంచెం late tiffin. Sunday Sunday oil food ఉంటుంది అనుకుంటారేమో, కానీ సండే సండే ఆయిల్ ఫుడ్ ఉండదు.
ఏ ఏ ఏ.
ఎందుకంటే ఆయిల్ ఫుడ్ తినరు ఎక్కువ ఇంట్లో, ఎప్పుడో ఒకసారి అనమాట.
దబదబ.
ఇవాళ దోశ పిండి ఉంది కానీ దోశలు తినబుద్ధి కాలే. మొక్కజొన్న కంకులు మళ్ళీ ఫ్రెష్గా ఉన్నప్పుడే చేసుకోవాలి కదా, లేకపోతే వాటి ఫ్రెష్నెస్ పోతుంది. ఈ కంకులు బాగున్నాయి కదా అత్తయ్య, పెద్దగాను
బాగానే ఉన్నాయి కానీ మరి
లేత
ఎన్నో తొగటలే పచ్చంగా ఉంది.
పొట్టు ఎక్కువ ఉంటుంది కదా.
ఇంకా తీసే ఇస్తాంటలే కానీ తీసి ఇచ్చినా
ఇంటి ముందుకు వచ్చాయన్నమాట. ఇంటి ముందుకు వచ్చే వస్తే కొన్నాం కంకులు.
ఎవరు లేరు, ఎటు పోయారు అందరూ.
పిల్లలు ఆడుకోవడానికి వెళ్ళారు.
మనోడు కూడా లేడుగా.
ఇవాళ మా చిన్నోడు ఫ్రెండ్స్ అందరు వచ్చారనమాట ఆడుకోవడానికి నైటు. మళ్ళీ కిందకి వెళ్ళారు ఆడుకోవడానికి. ఈ లోపల టిఫిన్ రెడీ అయిపోతే వచ్చేస్తారనమాట.
కొద్దిగా మంట ఎక్కించాను చూస్తాను.
మా ఆయన గారు మొక్కజొన్న గారెలు చేస్తున్నా కూడా నాకు కుడుములు చేయి అంటున్నారు. కుడుములు చేయాలట. ఆయిల్ ఫుడ్ అంటే అంత దూరం. కుడుములు కావాలట, కుడుములు.
వాటికైతే నూనె అవసరం లేదు.
వాటికి కూడా అవసరం లేదు. ఆవిరి మీద ఓన్లీ నెయ్యి బెల్లం ఆవిరి మీద చాలు, అలా అనమాట. మీరేం చేసుకున్నారు సండే స్పెషల్ టిఫిన్ ఈరోజు?
కరెంటు పోయిందా కొద్దిగా.
ఈరోజు నేను మా అత్తగారు కలిసి గారెలు చేస్తాం. అత్తగారితో ఖుషి ఖుషిగా,
ఇక
అత్తగారితో ఖుషి ఖుషిగా. అత్తయ్య హాయ్ చెప్పు, అత్తయ్య హాయ్ చెప్పు. మాడుతున్నాయా గారెలు? హాయ్. మా అత్తగారు బంగారం. ఫస్ట్ గారెలు దేవుడి దగ్గర నాలుగు, మా మావయ్య గారి దగ్గర నాలుగు పెట్టుకుంటే అదొక తృప్తి, అంతే కదా. ఫస్ట్ వాళ్ళకి పెట్టాకే చనిపోయిన వాళ్ళు దేవుడితో సమానం. అలా భగవంతునికి పెట్టాక, మామయ్య గారికి పెట్టాక తర్వాత మనం తినేయాలి, మనం తినేయాలి. ఎవరత్తయ్య?
ఎవరు
మా అత్తయ్య గారు మామయ్య గారికి తీసుకెళ్తుంది గారెలు. ఆ ప్రేమే వేరు చూడండి. వాళ్ళు ఉన్నా లేకపోయినా వాళ్ళని తలుచుకుంటూనే ఉంటాం. అదంతే పితృదేవతలు. పితృదేవతలను తలుచుకుంటే ఎప్పుడూ మంచి జరుగుతుంది. వాళ్ళ ఆశీర్వాదం ఉండాలి ఖచ్చితంగా. ఫోటోలు పెట్టుకోవటమే కాదు, ఫోటోలు పెట్టుకోగానే సరిపోదు. ఫోటోలకి కంపల్సరీ వాళ్ళని తలుచుకుంటూ వాళ్ళకి ఏదో ఒకటి పెట్టుకోవాలంట. మనం వాళ్ళని గుర్తు చేసుకోవాలి, మర్చిపోమనుకోండి అసలు.
దేవుడి కాడ పెడతావా పెట్టేది లేదా?
పెడదాం అలా అనమాట. అగో తీసాక అత్తయ్య, అది ఫస్ట్ అవి పెడదాం.
వెయ్యి యాడితే
ఇవి ఇగో ఇవి ఇవి ఇవి
చేస్తాయి పెట్టిరా మరి. దేంట్లో పోయి వేసాను.
ప్లేట్ అలా అనమాట. పితృదేవతల్ని తలుచుకొని వాళ్ళకి ఏదో ఒకటి ఎప్పుడు ఏది చేసుకున్నా, చికెన్ వండుకున్నా మటన్ వండుకున్నా వాళ్ళకి పెట్టుకుంటే మంచిదంట, వాళ్ళ ఆశీర్వాదం ఉంటే. చూడండి ఎలా పొంగుతున్నాయో చూడండి.
కానీ
అలా పొంగితే భలే టేస్ట్ ఉంటాయి కదా గారెలు. ఇటు చూస్తున్నానని అర్థం కావట్లే. కరెంటు పోయింది సండే. ఇవి తిప్పత్తయ్య, ఇవి తిప్పు. మా అత్తయ్య అయితే కట్టెల పొయ్యి మీద చేసి పెట్టారు చక్కగా కదా అత్తయ్య. ఊర్లో కట్టెల పొయ్యి మీద గారెలు, కట్టెల పొయ్యి మీద చేపల పులుసు మా మామయ్య గారు చేస్తే ఉండేది అసలు. అబ్బా, మేము ముక్కలు ముందేస్తాం కానీ మామయ్య అట్లా వేయరు కదా అత్తయ్య. తీసే అత్తయ్య. పులుసు మరిగాక ముక్కలు వేసేది, ముక్కలు చెదరకూడదే అనుకుంటూ. నేను వచ్చేసరికి కేసుపల్లి వచ్చేసరికి ఇవి కొద్ది అత్తయ్య. ఏ బిర్యానీ పేపర్లలో ఏ సండే బుక్లో ఏ బిర్యానీ వచ్చిందా అవన్నీ కట్ చేసి పెట్టి ఉంచేవాళ్ళు మా మామయ్య గారు. పరుపు కింద పెట్టి ఉంచేవాళ్ళు. నేను రాగానే తీసి చూపించి ఇది చేద్దాం అది చేద్దాం అన్నాడు కదా అత్తయ్య. ఈ మసాలాలు ఆ మసాలాలు కొనుక్కొచ్చేనా చేద్దాము అనేవాళ్ళు. అంత ఇష్టం నాన్ వెజ్ అంటే మా మామయ్య గారికి. మా అత్తయ్య శివరాత్రికి మంచిగా ఇల్లు కడుక్కొని అన్నీ చేసుకునేసరికి మా మామయ్య గారు
మాంసం కూరలు చేసుకొస్తే నాకు చికాకు పుట్టేది, కోపం వచ్చేది. ఏమనలేకపోతా
అట్లా ఏమంటావు పండగ వచ్చింది కదా అని మా అత్తయ్య అన్నీ సర్దుకొని దులుపుకొని అన్నీ చేసుకుంటే మా మామయ్య గారు ఓ పక్క నుంచి మాంసం కూర మాంసం పట్టుకొని వచ్చింది.
ఏమంటావు?
విసుక్కునేదా ఏదైనా మళ్ళీ చేసి పెట్టేది.
నేను చేయకపోయేదిలే, పండగప్పుడు చేయను.
చేయలేదా? ఏం చేసేవాళ్ళు మామయ్య?
ఎవరికా ఎవరికన్నా ఇస్తాడు, వాళ్ళే వండి కొద్ది కూర వేసేది. అన్నం లేకపోతే వాళ్ళ ఇంటికాడ తిని వస్తాను, పక్క అమ్మటి వాళ్ళ ఇంటికాడ.
అవునా?
అంతేగాని మన వండొద్దంటే వండరు.
ఉండరా అత్తయ్య? ఓ
పండగ ఇల్లు కదా కడుక్కొని ఇదంతా చేసుకొని ఎందుకులే.
తీయ. ఉమ్. అమ్మో మైక్ వస్తుంది. పాత గద్వాల చీరలు అంట అత్తయ్య.
చాలా రేటు పెడతాడు.
పాత గద్వాల చీరలు కొంటారట.
రేటు పెట్టరు, పాడు పెట్టరు. వంద రూపాయలు యాభై రూపాయలు
జెర్రీ జెరీ చీరలు వీళ్ళవన్నీ జెరీ చీరలేగా మొత్తం.
తీసుకోరు ఈ చీరలు.
ఉమ్. జె
ఎందుకు వాళ్ళకి ఇయ్యటం ఎందుకు, చూపించడం ఎందుకు,
జరీ జరీ ఉండదు కదా ఎక్కువ. ఆహా, జ ఉన్నా వాళ్ళు తీసుకోరు ఎక్కువ.
తీసుకోరు. మరి ఏది లాభమో ఏమో పాడో మరి తెలియదు.
అలా మరి. కానీ మా అత్తగారు నాన్ వెజ్ మస్తు వండుతారు కదా అత్తయ్య. నాటుకోళ్ళు ఊరు వెళ్తే కోళ్ళు మా కోసమే పెంచారు నాటుకోళ్ళని కదా అత్తయ్య.
చచ్చని కోళ్ళు ఉండేవి.
ఎన్ని కోళ్ళు పెంచారో. అవి గూడు కూడా ఎక్కేవి కావు, వేప చెట్టు ఎక్కి కూర్చున్నాయి.
మరి పాపం ఇబ్బంది పెట్టకపోయాను నన్నైతే.
ఉమ్. నువ్వు గూట్లో వేయటం తీ ఇవన్నీ ఏం లేదు కదా అత్తయ్య.
ఏమి లేవు, చెట్టు మీద కూర్చునేది. ఎంత పిల్లకామ ఎక్కేది పాపం.
ఉమ్. చెట్టు ఎక్కి కూర్చున్నాయి, వేప చెట్టు ఎక్కి.
ఎన్నాళ్ళు ఉండకపోయేది, మూడు నెలలకు పెద్దగా అయిపోయేది. బయట తిని బయట తిరిగి వచ్చేది.
ఉమ్, మా
కానీ పిల్లి పడితే తెచ్చిద్దేమో భయం కానీ పట్టలే ఎప్పుడు.
ఉమ్. అట్లా పండక్కి వెళ్ళగానే చక్కగా నాటుకోడి ఒకటా, ఒకటి పుంజు, ఒకటి పెట్టె, ఒకటి విడిగా వండటం, ఒకటి కుక్కర్లో వండటం కదా అత్తయ్య.
మరి మసా ఎప్పటికి మసాలా ఇంతంత ఉండేది.
కలిసి
అల్లం మసాలా నూనె చేయకుంటే ఎప్పుడు పడితే అప్పుడే కూర.
ఉమ్. ఫ్రిడ్జ్ నిండా మసాలాలు ఉండేవి. ఎందుకంటే ఎప్పుడు చికెన్ తెస్తారో తెలీదు, ఎప్పుడు మటన్ తెస్తారో తెలీదు, ఎప్పుడు చేపలు తెస్తారో తెలీదు. తినదు మా అత్తయ్య అసలు చికెన్ తినరు, మటన్ తినరు, ఫిష్ తినరు. కానీ వండటం మాత్రం కమ్మగా వండి పెడతారు. చింత చిగురు ఆనియన్ కర్రీ, బోడ కాకరకాయ కూర, కాకరకాయ కూర ఈ మస్తు టేస్ట్ ఉంటాయి మా అత్తగారు చేస్తే. ఏదో కానీ మా అత్తగారి చేతిలో ఒక మాయ ఉంటుంది
ఇంకా మాయింది
నిజంగా అత్తయ్య. ఆ మాయ నీ చేతి మాయే నీ కొడుకు వచ్చింది.
చేస్తాడా మంచిగా?
ఆ, మీ అబ్బాయి మస్తు చేస్తారుగా వంటలు. చికెన్ చికెన్లో మీ అబ్బాయి చేయి పెడితేనే అది టేస్ట్ వచ్చింది. అదేంటో మా అత్తగారు చేయి తిరిగిన
మేడ రమేష్ కనుక ఏం చేస్తాడు కదా, చికెన్ కొనుక్కొని వచ్చి మామయ్యతో వండించుకుని తింటాడు.
ఉమ్. ఉమ్.
అప్పుడు ఎందుకంటే నువ్వు వండితే బాగుంటుంది పెద్దనాన్న, నువ్వు వండు నువ్వు వండు అని నేను కొనుక్కుంటేది.
ఆ. మా మావయ్య ఫ్రెండ్స్ అనమాట. ఫ్రెండ్స్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఉంటారు కదా, తెచ్చుకొని చక్క మేడ రమేష్.
అందరు రారులే, రమేష్ ఒక్కడే.
ఉమ్.
అందరూ ఏంటి వచ్చిన వాళ్ళందరికీ మావయ్య అన్నం పెట్టమనేది. ఇంకా చాలా ఎవరు వస్తే వాళ్ళకి కూర మొత్తం కానుకి అంటే మాకు దాచిపెట్టేదిలే, మాకు దాచిపెట్టేది. ఎవరు వచ్చినా అన్నం పెట్టకరా అనేది, ఎవరు వచ్చినా టీ పెట్టకరా అండి, ఎవరు వచ్చిన వాళ్ళు పోనీయరు, అంత ప్రేమ. మా అత్తగారు టీ మరిగింది మరిగినట్టు గిన్నె కదా. అప్పుడు పాలు గేదెలు ఉన్నాయి కాబట్టి సరిపోయింది, కానీ వాళ్ళకి లేకపోతే నేనే తీసి తీసినట్టు పెట్టేదాన్ని టీ కొత్తలో. మా అత్తగారు అట్ట పెట్టకూడదు, గిన్నెని నీళ్ళు పోయాలి.
లేదు నీళ్ళలోనే పొడి వేస్తాం కానీ
మీరు నీళ్ళలో టీ పొడి వేస్తారు, నేను అట్లా కాదు. వీళ్ళ అబ్బాయి గారికి అసలు టీలో ఒక్క చుక్క కూడా నీళ్ళు పోయకూడదు అనమాట. అట్లా అలవాటు అయ్యి ఎవరు వచ్చినా అట్లా పెట్టడం అలవాటు అయితే అట్లా పెడితే ఇద్దరు నలుగురు పెడితే పాలు అయిపోతాయి, కొన్ని నీళ్ళు పోయాలి కొన్ని అని చెప్పేది అనమాట.
మరి
నాది అసలు ఎడం చేయి వాటం, మా అత్తగారు ఎడం చేతితో పని చేస్తున్నా కూడా ఏమనలే, అందుకే ఆ ఎడం చేయి పని కూడా మానలే కదా అత్తయ్య. ఎప్పుడు అనలే ఎడం చెయ్యి ఎందుకే ఎడం చేత్తో అని. కొంతమంది అత్తగారులు తిడతారు ఎడం చేత్తో చేయకూడదని,
చేయకూడదు మరి. ఎడం చేతి చేస్తే ఏం బాగుంటుంది?
అదే ఎప్పుడు అనలేదు అసలు. ఇప్పుడు
ఎప్పుడైనా అంటూనే ఉంటా కానీ నువ్వే వినిపించుకోవు. ఎందుకని
నువ్వు గట్టిగా అనలే అత్తయ్య,
ఎడం చెయ్యి వాటం బాగోదు.
బాగోదులే కానీ ఎడం చేయి అలవాటు ఏం చేద్దాం మరి,
ఎడం చెయ్యి అలవాటు అంటే పెట్టేదానికి పెట్టాలి, అన్నిటికి కాదు.
పోదు అదంతే పోదు.
ఎందుకు పోదు?
నువ్వు ఎప్పుడు గట్టిగా చెప్పలేదు అత్తయ్య, వద్దే చేయబాకే అని గద్దీలే, అందుకే.
మా ముసలమ్మ గారు అయితే మేము పెసరపప్పు మినపప్పు కడగలేక రెండో చేయి పెడితే ఒప్పుకునేది కాదు తెలుసా. ఒక్క చేతితోటి కుడి చేతితోటే కడగాలి పప్పు అంత రెండు మూడు మానికలైనా కూడా. గారెలకు కనుక నానబెట్టినప్పుడు పొట్టులో వండుకొలితే చెయ్యి పట్టు జాలక ఇది పెడితే ఒప్పుకోదు.
మమ్మల్ని వదిలేశారు, మేము రెండు చేతులు పెడతాం,
రెండు చేతులు పెట్టడానికి ఎప్పుడు ఏడ పెడుతున్నారు? మాకు ఒక్క చేతి కడగనే కడగటం లేదు పొట్టు.
రెండు చేతులే. అసలు పొట్టు ఎడగడుగుతున్నాం ముందు, పొట్టతోనే పెసరట్లు, పొట్టతోనే మినపట్లు, పొట్టతోనే బొబ్బరగారెలు అన్నీ పొట్టుతోనే వేసుకుంటున్నాం కదా. అసలు పొట్టు ఎడగడుగుతున్నాం ఇప్పుడు పిసికి పిసికి.
మేమైతే తెల్లంగా కడగాల, లేకపోతే ఊరుకోదు.
ఇప్పుడు పొట్టు బలమని ఇప్పుడు పల్లీల పొట్టు కూడా తీయట్లే మనం.
మళ్ళీ కొల్లు వాళ్ళు కడుగుతూనే ఉన్నారు పొట్టు, వాళ్ళు పొట్టు లేకుండా చేసుకోవాలి.
మనం పొట్టుతోనే ప్రతి పొట్టుతో, పొట్టులో పోషకాలు ఉంటాయట, అందుకని
అయిపోయినాయి దేవుడికి తెస్తాం తీయి.
ఉన్నాయా పెడతాను. అలా ఫ్రెండ్స్, అలా అత్తగారితో అత్తగారు ముచ్చట్లతో ఈరోజు సండే గారెలు పూర్తయినాయి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ అత్తగారు కూడా ఇంతేనా మా అత్తగారు? బాయ్ చెప్పు అత్తయ్య, బాయ్ చెప్పు మన సబ్స్క్రైబర్స్ ఫ్రెండ్స్కి బాయ్ చెప్పు.
బాయ్.
బాయ్ బాయ్ ఫ్రెండ్స్ అందరికీ బాయ్ బాయ్.